నందివర్గం పోలీస్ స్టేషన్కి సంబంధించిన కైపా గ్రామంలో ఒక బాలికపై ఒక యువకుడు అత్యాచారం చేయడం జరిగింది. ఈ అమ్మాయి పదో తరగతి చదువుతోంది. ఈ అమ్మాయి వయసు పదిహేను సంవత్సరాలు. ఇందులో భాగంగా ఆయన రిపీటెడ్గా అమ్మాయి పైన అత్యాచారం చేయడం వలన అమ్మాయి గర్భవతి అయింది. రాత్రి ఈ బనగానపల్లె గవర్నమెంట్ హాస్పిటల్లో డెలివరీ కావడం జరిగింది. సో దానిపైన ఈరోజు కంప్లైంట్ చేస్తే అమ్మాయి అమ్మాయికి సంబంధించిన తల్లిదండ్రులు ఫిర్యాదు చేయడం జరిగింది. దానిపైన కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. విచారణ జరుగుతుంది. సో దీనిపైన కఠినమైన చర్య ఉంటుంది. కఠినమైన చర్య తీసుకోవడం జరుగుతుంది నిందితుని పైన. ఎందుకంటే ఇతను ఫస్ట్ రేప్ చేసి తర్వాత పెళ్లి చేసుకుంటానని చెప్పేసి నమ్మించి రిపీటెడ్గా ఈ అమ్మాయిని రేప్ చేయడం జరిగింది. దీనిపైన ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది. యాక్షన్, స్ట్రిక్ట్ యాక్షన్ అయితే ఉంటుంది రెగ్యులర్గా.
ప్రస్తుతం కేసు నమోదు చేసినారా సార్?
ఈరోజు కేసు ఇచ్చారు. కేసు నమోదు చేసి ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది.